ఆనంద భైరవి గుడికి వచ్చేసరికి దర్శన్ సమీర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక ఆనంద ఉగ్ర రూపంతో, ఏయ్ సమీర, ఈరోజు నిన్ను వదిలిపెట్టను అని చెప్పి త్రిశూలంతో సమీరని పొడవబోతూ ఉంటే సమీర పరుగులు తీస్తూ ఉంటుంది. అలా చాలా దూరం పరిగెత్తి మెట్ల మీద నుండి డొల్లుకుంటూ సమీర కింద పడిపోతుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి, నా కోడలికి జరిగిన అన్యాయానికి నిన్ను బలిదానం ఇస్తున్నాను అని చెప్పి త్రిశూలంతో పొడవబోతూ ఉంటే దర్శన్ వద్దమ్మా అంటూ ఆనందభైరవి కాళ్ళ మీద పడతాడు. నేనేం చెప్పినా చేస్తావా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. చేస్తానమ్మా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో ఆనందభైరవి, శరణ్య మెడలో మరోసారి నువ్వు తాళి కట్టాలి అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ అలాగే అమ్మ కడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత ఆనంద శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, ఈరోజే దర్శన్కి నీకు మరోసారి పెళ్లి జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటే శరణ్య కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత అనన్యను శరణ్య కాళ్ళకి పారాని పెట్టమని ఆనంద భైరవి చెప్పడంతో అనన్య శరణ్య కాలు పట్టుకొని పారాని పెడుతూ ఉంటుంది. శరణ్య నుదుటిన తిలకం దిద్ది ఆనంద భైరవి శరణ్యని పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. ఇక ఆ తర్వాత అనన్య కళ్ళ ముందే దర్శన్ శరణ్య మెడలో మరొకసారి తాళి కడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా ఆనంద అయితే చివరి నిమిషంలో సమీరకి అనన్యకు బుద్ధి చెప్పి దర్శన్ శరణ్యలకు మరొకసారి పెళ్లి చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.